గ్రామాల ముఖ చిత్రాన్ని సంపూర్ణంగా మార్చివేసే లక్ష్యంతో పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమానికి పటిష్టమైన ప్రణాళికలు సిద్ధం చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. తొలి దశలో సాధించిన విజయాన్ని స్ఫూర్తిగా తీసుకుని రెండో దశ కార్యక్రమాలు అంతకు మించి విజయవంతమయ్యేలా చూడాలని ఆయన స్పష్టం చేశారు. మంగళవారం తన క్యాంపు కార్యాలయంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ఉన్నత అధికారులతో పవన్ కళ్యాణ్ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. పల్లె పండుగ టూ పాయింట్ ఓ అమలుకు అనుసరించాల్సిన వ్యూహాలపై సమావేశంలో కూలంకుషంగా చర్చించారు.